యంత్రాంగం పనిచేయట్లేదు, అధికారులు పనిచేయట్లేదని పాపం వాళ్ళ జాబుల్ని తీసేయడానికి ఎందుకు ఈ మాటలు? వాళ్ళు ఎప్పుడో సాటర్డే మధ్యాహ్నమే చెప్పేశారంట. ఏమని? కంపల్సరీగా గేట్లు ఎత్తాల్సి వస్తుంది సార్, సిచ్యువేషన్ ఇది అని ఐఎస్సీఓ, ఎంఆర్ఓను, కలెక్టర్లు అందరికీ ఇన్ఫర్మేషన్లు కూడా ఇచ్చేసారనమాట వాళ్ళందరూ. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ అధికారులు మీకు చెప్పడం వరకే. గవర్నమెంట్ మన చేతిలో పెట్టుకొని అధికారుల్ని మనం రూల్ చేయడం మానేసి అధికారులు చక్కగా పనిచేయట్లేదని మళ్ళీ పాపం వాళ్ళు పొట్టగొట్టడానికి అధికారుల మీద పడుతున్నారు. వాళ్ళు చాలా క్లియర్ గా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చేశారు, కంపల్సరిగా ఎత్తాల్సిందే విషయమే అనని. మీరు చేసిన తప్పు ఏంటంటే మీరు ముందుగా జనాలకి ఇట్లా ఫ్లడ్ వస్తుంది, మీరు సేఫ్ ప్లేస్ లోకి వెళ్ళిపోండి అని చిన్న ఇన్ఫర్మేషన్. రాత్రి పడుకొని తెల్లారులేసరికి మొత్తం స్మాష్. ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? ఏ విధంగా వెళ్తారు? ఎంతమంది చనిపోయారో కూడా ఇప్పుడు వరకు లిస్ట్ లేదు వీళ్ళ దగ్గర. అర్థమవుతుందా? ఎవరు తప్పిపోయారో, ఎవరు వెళ్ళిపోయారో, అసలు ఎంతమంది బతుకున్నారో బతకలేదో గవర్నమెంట్ దగ్గర ఒక కాలనీ గాని, ఒక ప్లేస్ గాని, ఒక సిటీలో గాని ఎంతమంది ఉంటున్నారో ఇన్ఫర్మేషన్ లేదా? ఓట్లప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంటది కదా, ఈ కాలనీ వైఎస్ఆర్ కాలనీకి వెళ్ళాలా, లేకపోతే రాజరాజేశ్వరి పేటకి వెళ్ళాలా, లేకపోతే ఇంకో పేటకి వెళ్ళాలి అని మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరెవరు తప్పిపోయారు, ఎవరెవరు చచ్చిపోయారు, ఎవరెవరు ఉన్నారు అనేది ఇన్ఫర్మేషన్ లేదా? అంటే మనం మాట్లాడితే కొంచెం కాకపోతే కొంచెమన్నా జనాలు కూడా హర్షించాలి, డెఫినెట్ గా హర్షించాలి. అవన్నీ వదిలేసి, గాలికి వదిలేసి, ఆ పై పైన ఎక్కడో షో ఆఫ్ కోసం నాలుగు ఫోటోలు దిగేసుకొని మేము చేసామంటే, మరి ఆరు రోజులైనా కూడా చేసామంటే జనాలు ఎందుకు మాకేం అందట్లేదు, మాకేం చేయట్లేదని మిమ్మల్ని తిడుతున్నారు. ఆ ఎవరో బ్రదర్ పెట్టారు, అసలు వెలగలేరు, రెగ్యులేటర్ కి లాకులు లేవన్నాడు. సో అదే అంటున్నా, ఇదంతా నెగ్లిజెన్సీ కాదా? ఇప్పుడు ఒకటే క్వశ్చన్, ఐఎండి అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మీరు ఎందుకు అలర్ట్ గా లేరు? జనాలకి ఎందుకు అలర్ట్ అలర్ట్ ఇవ్వాలి కదా. కొంచెం చెప్పాను గేట్లు ఎత్తుతున్నామని చెప్తే ఎక్కడికొకటి ప్రాణాలు కాపాడుకుంటారు కదా. ఇవన్నీ పక్కన పెట్టండి, ఇల్లు వాకిలి, ఇప్పుడు ఫ్లడ్ వస్తుంది, మీదకి వచ్చేస్తుంది, ఎలాంటి వాళ్ళమైనా సరే మీదకి వస్తుందంటే ఏం చేస్తాం? ప్రాణాలు కాపుకో కాపాడుకోవడానికి ఆలోచిస్తాం, బతుకుంటే ఇది కాకపోతే ఇంకోటి చేసుకుంటాము అని చెప్పేసి సంపాదించుకోగలిగినాం అని. అదంతా ఈ- ఎక్కడికో దారికి వదిలేసి ఎక్కడ పడితే అక్కడ చేసేసి మళ్ళీనేమో అధికారుల లోపం అని పాపం వాళ్ళ ఉద్యోగాలు తీయడానికే కదా మీ ప్లాన్. వాళ్ళ మీద తోసేసి ఆ? ఆ గేట్లు ఎత్తిన వాళ్ళనో లేకపోతే ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కలెక్టర్నో లేకపోతే ఎస్సీనో ఇలా ఎంఆర్ఓ వీళ్ళందరూ ఉంటారు కదా కింద అధికారులు చేయాల్సిన వీళ్ళందరినీ ఆ ఇంజనీర్లను ఎవరినో ఒకరిని ఇప్పుడు తీసేయాలి. ఎందుకంటే జనాలు లేకపోతే మొహం మీద తుప్పమని వస్తారు. నేను చెప్పేది ఏంటంటే రాజకీయం చెయ్యండి.